Hi friends, welcome and welcome back to my YouTube channel. నేను మీ అఖిల్ని. ఇప్పుడైతే మనం Hyderabad To Sabarimala మహాపాదయాత్ర ఈరోజు డే ట్వంటీ. మనం బూత్గిరి నుంచి అయితే బూత్గిరి నుంచి అయితే స్టార్ట్ అయినాము. ఇప్పుడు ఈరోజు మార్నింగ్ మనం గు గుంజూరుకి మన కరెక్ట్ కర్ణాటక లాస్ట్ డే ఈరోజు మాది. అంటే మార్నింగ్ ఆల్ట్ ఉంటుంది, సాయంత్రం ఆల్ట్ ఉన్నది. ఈరోజు మార్నింగ్ ఆల్ట్కి మనకి ట్వంటీ నైన్ కిలోమీటర్స్ ఉంటుంది. మేము దాదాపు ట్వంటీ ఫైవ్ వచ్చినామా, ఇంకా ఫైవ్ కిలోమీటర్స్ ఉందా, ట్వంటీ ఫోర్ కిలోమీటర్స్ వచ్చినాం మేము. ఇక నైన్ అవుతుంది ఇప్పటికైతే. మనకి ఇంకా సూర్యుడు రాలేదు. సూర్య భగవానుడు వస్తుంటే జర లేట్ అవుతుంది మాకు. ఎందుకంటే సూర్యుడు లేకపోతే మనం దెబ్బ దెబ్బ కొట్టేస్తాం ఆల్ట్ అట్లా. దారిలో మాతో మాతో పాటు ఒక కుక్క ఉండే చూసామా, ఆ కుక్క మధ్యలోనే అయిపోయింది ఒక ఐదు కిలోమీటర్ వెనకాల. ఇక వస్తలే అది. మా వెనకాల ఉన్న స్వామి ఉన్నాడు, ఆ స్వామి అప్పటికే గుంజుకో వచ్చిండంట, కానీ అప్పటికి వస్తలే ఆ కుక్క. ఇక ఆన అయిపోయింది. ఇక వస్తుందా రాలేదు తెలియదు మనకి. నేనైతే తమిళనాడు బార్డర్ దాకా వస్తాను అనుకున్నాను, రాలేదు. ఇక స్వామి స్వామి స్వాములందరికీ ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అట్లనే పాదయాత్ర పోయేటోళ్ళు ఉంటుందా వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరు మాత్రం లైక్ కొట్టారు. లైక్ కొడితే ఏమవుతుంది అంటే, ఇప్పుడు కరెక్ట్ మనం బెంగళూరు సిటీలో కరెక్ట్ ఉన్నాం. అందరం ఇక్కడ కూర్చొని తాగుతున్నాం అంబలి. ఇక మనకి బెంగళూరు సిటీలో ఎట్లుంటుంది అంటే ఏడవ ప్లేస్ ఉన్నది. జర వీడియోలు తీసే ఉంది. ఏ వీడియోలు అన్నీ పంపించాం ఇవి. ఇప్పుడు కరెక్ట్ మనం ఏడన్నామంటే బెంగళూరు సిటీ దా ఉన్నాం. కరెక్ట్ మనకి బెంగళూరు సిటీ తాకుతుంది ఈరోజు. బుద్గిరి నుంచి మనం గుంజూరు పోతుంటే బెంగళూరు సిటీ కరెక్ట్ కంపల్సరీ తాకుతుంది. ఇంకోటి మాకు ఏంటంటే ఈరోజు లక్, అసలు ట్రాఫిక్ ఇలా చూడండి వెనకాల. అంటే మా మధ్యలో అయితే ట్రాఫిక్ ఉండే కొంచెం ఒక వన్ అవర్ దాకా ట్రాఫిక్ ఉండే. ఇక ఇప్పుడు అయితే ట్రాఫిక్ అయితే లేదు. ఇంకోటి ఎండ కొడతలేదు. నైన్ థర్టీ అవుతుంది ఇప్పటికే ఎండ కొడతలేదు. ఎండ కొట్టకపోతే బాగుంటుంది కానీ వర్షం పడితే జర ఇబ్బంది అవుతుంది కదా ఒక్కటి. ఇంకోటి ఈరోజు క్రిస్మస్ కదా, ట్వంటీ ఫైవ్. ఇక మనకి అంతా ఏం రష్ కూడా కనబడతలే. అన్ని హాస్పిటల్ అన్న అన్ని ఆఫీసెస్ ఇవన్నీ క్లోజ్ ఉంటాయి కదా ఈరోజు, స్కూళ్ళు అన్నీ. అయినా అంత ట్రాఫిక్ కనబడతలే మనకి. ఇక ఆల్ట్కి మాకు ఈ నుంచి ఫోర్ కిలోమీటర్స్ ఉంది కరెక్ట్. ఒక వన్ అవర్లో వెళ్ళిపోతాం. ఎందుకంటే మనకి సింగిల్ వే, ఇప్పుడు ముంగట పోయినాక మాకు సింగిల్ వే అవుతుంది. ఇంకా రేపటి నుంచి మొత్తం మనకి ఫైవ్ డేస్ సింగిల్ వేనే ఉంటుంది మొత్తం. ఇప్పుడైతే మనకి చెప్పిన సింగిల్ వే ఉంటుంది. జర చూసి జాగ్రత్త వెళ్ళాలి మేము. ఈ రోజు నుంచి మొత్తం మనకి అంటే రేపు తమిళనాడు ఎంటర్ అవుతామా, తమిళనాడు నుంచి మొత్తం మాకు ఎట్లుంటుంది అంటే సింగిల్ వే మొత్తం ఫైవ్ డేస్ సింగిల్ వే ఉంటుంది. దాని తర్వాత సిక్స్త్ డే రోజు మనకి మనకి హైవే అనేది తాకుతుంది. ఆ రోజు మనకి మళ్ళీ single halt, same single halt ఎట్లుంది సేమ్ అట్లనే సింగిల్ ఆల్ట్. ఆల్ట్కి మేము ఇంకా టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ దగ్గర ఉన్నాం. మధ్యలో నేను ఆగి కొబ్బరి బొండాలు లాగి వెళ్దాం అనుకుంటున్నాం. మనం ముంగడ కనబడుతున్నారు నాగార్జున స్వామిలు.
మేము నాకు తెలిసినంతకైతే పోయినసారి కంటే ఈసారి మేము డబ్బునే కొట్టినాం ఆల్ట్. నేను పోయినసారి టూ ఓ క్లాక్ వచ్చిన ఈ ఆల్ట్కి, ఈసారి అయితే టెన్ థర్టీలో కూడా ఎట్లకి పోతాం అనిపిస్తుంది నాకు. మెయిన్ ఏంటంటే మనకి ఈరోజు హాలిడే క్రిస్మస్ కదా, అట్లనే ఆఫీసర్స్ ఎక్కువ ఉండే కదా, అట్లనే మనకి ట్రాఫిక్ తక్కువ ఉంది. లేకపోతే ట్రాఫిక్ మస్తు ఉంటుండే. ఆఫీస్లో ఉన్నప్పుడు ట్రాఫిక్ ఉంటుంది కంపల్సరీ, అందరూ లేచి పొద్దున లేచి ఆఫీస్లోకి పోతుంటారు కదా, అట్లా మనకి ఏమవుతుందంటే ట్రాఫిక్ స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఇక ఇప్పటికైతే ఇక వీడియో తీయలేను, ఎందుకంటే మనం బెంగళూరు మెయిన్ సిటీలో ఉన్నాం. ఇక మనం గుంజూరు అనేది లాస్ట్, మనకి ఈరోజు లాస్ట్ ఆల్ట్ కర్ణాటకలో. రేపటి డేట్లో మనం ఇక తమిళనాడుకి వెళ్ళిపోతాం. స్వామి ఏ శరణమయ్యప్ప స్వామి. ఇక మాకు ఈ నుంచి టూ కిలోమీటర్స్ ఉంది కరెక్ట్. ఇక ఇప్పటికైతే ఇంకా చల్లగానే ఉంది వాతావరణం, అట్లానే మేము మెల్లగానే పోతున్నాం. ఇక సాయంత్రం మాకు హాల్ట్ అయితే ఉండదు. మేము పోతే పోతే నాకు తెలిసి కృష్ణుని గుడికి అయితే వెళ్తాం. మన ఇస్కాన్ టెంపుల్ ఉంటుంది మనకి ఇక్కడ బెంగళూరులో కరెక్ట్. పోతే పోతాం నాకు తెలిసి అక్కడికి వెళ్ళి దాని తర్వాత ఇప్పుడు రెస్ట్ చేసుకోవడం, ఫస్ట్ రెస్ట్ చేసుకొని తిన్న తర్వాత పూజ అయిపోయినాక తిన్న తర్వాత దాని తర్వాత మనం ఇస్కాన్ టెంపుల్కి అయితే వెళ్దాం. ఇస్కాన్ టెంపుల్ కూడా పోయినసారి నేను వీడియో తీసినా కానీ ఆ వీడియో ఏమైంది డిలీట్ అయిపోయింది, ఆటోమేటిక్ డిలీట్ అయిపోయింది. ఎట్లయింది నాకు తెలియదు. ఈసారి కూడా వీడియో తీస్తా మీకోసం, తీసి చూపిస్తా, చాలా మంచిగా ఉంటుంది. ఇంకా జ్యూస్ తాగి ఆల్టికి అయితే వెళ్ళిపోయి పండుకుంటాం, జర రెస్ట్ చేసుకొని నిన్నటి వీడియోలో ఉన్న జర ఎడిటింగ్ చేసుకొని అప్లోడ్ చేయాలి. స్వామి శరణమయ్యప్ప. బెంగళూరులో చూడండి రోడ్లు ఎట్లున్నాయో, మొత్తం మొత్తం కన్స్ట్రక్షన్. మార్నింగ్ చూస్తే మీరు ఇంకా వాక్ అవుతారు. ఇంకా కుచ్చుకుంటే అయితే ఒక దాదాపు ఒక త్రీ త్రీ కిలోమీటర్స్ దాకా ఉంటుంది కదా, త్రీ కిలోమీటర్స్ ఫోర్ కిలోమీటర్స్ దాకా ఉంటుంది మొత్తం ఇదే రోడ్డు. ఇక నాకు ఇదే మస్తు ఘోరం, చెప్పులు వేసుకున్న వాళ్ళే ఏడ్చిరంట అంతానం కుచ్చుకుంటున్నాయి రోడ్లు. రోడ్లు కూర్చుకుంటలేవు, రోడ్లకు ఉన్న రాళ్ళు ఉన్నాయా అవి కూర్చుకుంటున్నాయి, అర్థమైందా? మొత్తం అదే బెంగళూరు రోడ్ మొత్తం ఇట్లా ఉంటుంది చూడండి. అంటే మొత్తం అంటే మొత్తం కాదు, ఇంకా కొంచెం ఉంటుంది సిటీ ఎండింగ్స్లా, సిటీ స్టార్టింగ్లల్లా అట్లుంటుంది. మన గుంజూరులో ఉన్నది ఈ రోడ్డు మొత్తం. ఇప్పుడు పోయినసారి కంటే ఈసారి అయితే నయం, ఇంకా పోయినసారి అయితే చాలా ఘోరం ఉండే, ఈసారి జర నయం. తమిళనాడు రోడ్లు బాగుంటాయి, ఇంకా చాలా బాగుంటాయి. మన ఆంధ్రప్రదేశ్ కంటే బాగుంటాయి, చాలా బాగుంటాయి. ఇంకా తెలంగాణ అంత కాదులే. పొద్దుల సేమ్ ఇట్లా ఉండే మొత్తం రోడ్డు. మనకు అక్కడ లెఫ్ట్ సైడ్ కనబడుతుందా అదే ఆల్ట్. ఇదే ఇగో ఇక్కడనే ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటా అని చెప్పిన ఆంజనేయుడు చూడండి ఎంత పెద్ద ఉన్నాడు. అక్కడనే పక్కనే శివుడు ఉన్నాడు చూడండి, శివుడిని ఇంకో ఇంకో పెద్ద విగ్రహం. నీకు ఫొటోస్ పెడతా చూడండి ఇన్స్టాగ్రామ్లో కావాలంటే. కుక్క రాలే అని చెప్పిన మా స్వామిని మళ్ళీ పోయి తీసుకొచ్చిరంట ఒక స్వామిని. ఇగో కింద ఉంది కనబడతా, ఇంకో కింద ఇక తీసుకొని అయితే వచ్చిందట ఎట్లా ఒక లేక మా స్వామిలు, మా కార్ స్వామిలు పోయి తీసుకొచ్చి మనం ఆల్ట్ కాడికి వచ్చినాం. ఇది అది ఆల్ట్. దీని ముంగడ ఒక హండ్రెడ్ మీటర్స్ తర్వాత ఒక ఒకటి గుడి ఉంటుంది, ఆంజనేయుని గుడి, మన అదే ఆల్ట్. మా స్వామి అయితే ఇక్కడనే చేసి అందుకని ఇక్కడ వచ్చేసాం. కరెక్ట్ మనం రానికి ఎన్ని గంటలు పట్టింది తెలుసా? టెన్ థర్టీ అంటే ఫైవ్ ఓ క్లాక్ అంటే five to six seven eight nine ten అంటే ఐదున్నర గంటలు పట్టింది. ఇంకోటి ఎండ కూడా మనకు దాకలేదు. Thank you for watching this video. ఇప్పుడైతే మనం నాకు తెలిసిన అందరికైతే రెస్ట్ చేసుకున్న తర్వాత ఇస్కాన్ టెంపుల్కి వెళ్తే వెళ్తే వెళ్తాం వెళ్తే వీడియో తీస్తా. Thank you for watching this video. మరి నా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ మీద నొక్కండి. నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అట్లనే చూసిన ప్రతి ఒక్కరు మాత్రం లైక్ కొట్టరు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు. స్వామి ఏ శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.